రామ్ చరణ్ నటించిన నాయక్ అనే సినిమా, అల్లు అర్జున్ నటించిన ఇద్దరమ్మాయిలతో అనే సినిమాలో హీరోయిన్గా నటించింది అమలాపాల్. అయితే అమలాపాల్ హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే అమలాపాల్కి రీసెంట్గానే జగత్ దేశాయ్ అనే హోటల్ మేనేజర్తో వివాహం జరిగింది. అమలాపాల్కి ఇది సెకండ్ మ్యారేజ్. మొదటి భర్తతో కొన్ని విభేదాలు రావటం వల్ల విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రేమలో ఉన్న జగత్ దేశాయ్ని రెండు వేల ఇరవై మూడులో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. అయితే హీరోయిన్ అమలాపాల్ ప్రస్తుతం ప్రెగ్నెంట్. ఇప్పుడే రీసెంట్గానే నైన్త్ మంత్లోకి ఎంట్రీ ఇచ్చారు. తన మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ని, అలానే తన సీమంతం ఫంక్షన్కి సంబంధించిన ఫొటోస్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉన్నారు అమలాపాల్. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా, అమలాపాల్ బేబీ బంప్ ఫొటోస్ చూసిన వాళ్ళంతా కూడా తను ట్విన్ బేబీస్కి జన్మనివ్వబోతుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మెటర్నిటీ ఫోటోషూట్కి సంబంధించిన ఫొటోస్ చూసిన ఫ్యాన్స్ అందరూ కూడా మీరు జాగ్రత్తగా ఉండండి మేడం, ఇలాంటి టైంలో డ్యాన్స్ చేయొద్దు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరికొంతమంది waiting for your baby Amala గారు అండ్ జగత్ దేశాయ్ గారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.